హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా మన ఛానల్ ని సజెస్ట్ చేయండి. అండ్ ఈ రోజు అయితే మనం జ్యువెలరీ కలెక్షన్ అయితే చూడబోతున్నామండి. ఫస్ట్ జ్యువెలరీ కలెక్షన్ వచ్చేసరికి మనకి నక్షీలోనే కంటి మోడల్ అండి. కంటి మోడల్ అన్నమాట. ఈ విధంగా ఉంటుంది. సో ఇది వచ్చేసరికి మనకి ఫుల్లీ డిజైనర్ పీస్ అండి. ఇక్కడ వచ్చేసరికి మిడిల్లో మనకి నక్షి డిజైన్ వస్తుంది అండ్ ఇటు సైడ్, ఇటు సైడ్ మనకి వైట్ కలర్ స్టోన్స్ అయితే వస్తాయన్నమాట. సో ఈ విధంగా అయితే ఉంటుంది, చూసేయండి. ఇటు సైడ్ కూడా మనకి సేమ్ ఇదే ప్యాటర్న్ వస్తుంది. మిడిల్లో మనకి వైట్ స్టోన్స్ తో రౌండ్ షేప్ లో ఉంటుంది అండ్ కింద మనకి రెడ్ కలర్ స్టోన్ ఇచ్చి దాని చుట్టూ కూడా మనకి వైట్ స్టోన్స్ అయితే ఇచ్చేసారనమాట. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చూసేయండి, ఎంత బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అయితే ఇచ్చారో చూడండి. మనకి పెట్టుకున్నా గానీ ఎంత బాగా కనిపిస్తున్నాయో, లుక్ అయితే చాలా బాగుందండి. ఇయర్ రింగ్స్ కూడా మనకి మిడిల్లో డిజైన్ ఏదైతే ఉందో అదే మనకి దాన్ని బేస్ చేసుకొని మనకి ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారనమాట. సో ఇది వచ్చేసరికి మనకి రెడ్ కలర్ వస్తుంది. దీనిలో వన్ కలర్ ఆప్షన్ ఉంది, వన్ మోర్ కలర్. ఇది వచ్చేసరికి మనకి మింట్ కలర్ అండి. చూసారు కదా నక్షి డిజైన్. అండ్ మిడిల్లో మనకి నక్షి డిజైన్ వచ్చేసరికి ఆ వైట్ కలర్ స్టోన్స్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. ఈ విధంగా వైట్ కలర్ స్టోన్స్ అయితే వచ్చేసాయి. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసాయి. చూసేయండి, ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసరికి మనకి జస్ట్ చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉందండి. జస్ట్ 980 రూపీస్ మాత్రమేనండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీరు వేరే ఎక్కడైనా కానీ ఈ ప్రైజెస్ అనేవి తెలుసుకోవచ్చు. మన దగ్గర మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంది. జస్ట్ 980 రూపీస్ మాత్రమే. ఎవరికైనా కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో నా నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి, మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. only online payment ఉంటుందండి, no cash on delivery. Thank you. One more designer piece అండి. ఇది వచ్చేసరికి మనకి డైమండ్ రెప్లికా ఉంటుందన్నమాట. సో చాలా బాగుందండి ఈ నెక్ పీస్ అయితే. చూడండి, ఈ ప్యాటర్న్ అయితే ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఈ ప్యాటర్న్ లో వచ్చేసరికి మనకి వైట్ స్మాల్ స్టోన్స్ అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి కొంచెం బిగ్ సైజ్ లో స్టోన్స్ ఇచ్చారనమాట. అండ్ సేమ్ it side కూడా అలానే ఇచ్చారండి. అండ్ మిడిల్ లో వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్ స్టోన్ ఇచ్చారు. లుక్ అయితే ఈ విధంగా ఉందండి. అండ్ మనకి ఇయర్ రింగ్స్ వచ్చేసరికి చాలా క్యూట్ క్యూట్ గా ఇచ్చారండి. చాలా I mean stud మోడల్లో ఇచ్చారనమాట. చాలా బాగుంది. అండ్ మనకి వేర్ చేసినప్పుడు అయితే లుక్ ఈ విధంగా ఉంటుందన్నమాట. సో దీనిలో మనకి త్రీ కలర్ ఆప్షన్స్. ఇది green colour and red colour అన్నమాట. ఇది వచ్చేసరికి రెడ్ కలర్. అండ్ చిన్న పిల్లలకు కూడా మనం వేయడానికి ఇలా అడ్జస్ట్ అన్నమాట. సో ఇలా ఉంటుంది. అండ్ ఇట్లా ఇలా అయినా చిన్న పిల్లలకు కూడా వేయొచ్చండి. అలా ఉందన్నమాట. మనకి మంచిగా ఫ్లెక్సిబుల్ గా ఉంది ఇదంతా కూడాను. చూడండి ఎంత ఫ్లెక్సిబుల్ గా ఉందో. సో ఇది వచ్చేసరికి మనకి రెడ్ కలర్ ఉంటుంది. సేమ్ ప్యాటర్న్ అండి. సో ఇక్కడ గ్రీన్ కలర్ స్టోన్ ఇచ్చారు కదా, అది మాత్రమే మనకి ఇక్కడ రెడ్ కలర్ ఇచ్చారనమాట. అండ్ దీని ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసరికి మనకి సేమ్ ఇలానే ఉంటాయండి.
కాకపోతే రెడ్ కలర్ ఇస్తారనమాట. రెడ్ కలర్ స్టోన్ కనిపిస్తుంది కదా, సో అలా అన్నమాట. ఇది వచ్చేసరికి మనకి red colour. And one more colour వచ్చేసరికి మనకి బేబీ పింక్ అండి. బేబీ పింక్ కలర్ చూడండి ఎంత బాగా కనిపిస్తుంది బేబీ పింక్. చెప్పాను కదా మంచిగా ఫ్లెక్సిబుల్ గా ఉంది ఇదైతే. ఇది వచ్చేసరికి మనకి బేబీ పింక్ కలర్ వస్తుంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా మనకు వచ్చేసరికి సేమ్ ఇయర్ రింగ్స్ అండి. ఇది వచ్చేసరికి మనకి బేబీ పింక్ కలర్ వస్తుంది. చూసారు కదా ఎంత బాగుంది ఈ నెక్ పీస్ అనేది. సో ఇలా మనకి 2 కలర్ ఆప్షన్స్ అన్నమాట. I mean 3 colour options ఉన్నాయి. గ్రీన్, పింక్, రెడ్ అన్నమాట. గ్రీన్, పింక్, రెడ్, ఇలా ఈ 3 కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. అండ్ దీని ప్రైస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. జస్ట్ మనకి 685 రూపీస్ లోనే వస్తున్నాయి. సో మనకి జస్ట్ 685 రూపీస్ మాత్రమేనండి. మన దగ్గర ఇది చాలా రీజనబుల్ ప్రైస్ అండి. కావాలంటే ఒకసారి చెక్ చేయొచ్చు. అండ్ మన ఎవరికైనా కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి, మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. అండ్ only online payment ఉంటుందండి, no cash on delivery. Thank you. And beautiful choker collection అండి. ఇది వచ్చరికి మనకి చోకర్ వస్తుంది, జీజే పాలిష్ లో వస్తుందండి. చూడండి మిడిల్లో మనకి గ్రీన్ కలర్ స్టోన్ వచ్చి చుట్టూ వచ్చేసరికి మనకి వైట్ స్టోన్స్ వచ్చాయన్నమాట. చాలా బాగుందండి ఇదైతే మనకి. అండ్ దీనికి వచ్చేసరికి మనకి బుట్ట కమ్మలు వచ్చాయి. బుట్ట కమ్మలు చూడండి ఎంత బాగుందో. పైన మనకి లోటస్ డిజైన్ లాగా, I mean lotus బడ్ ఉంటుంది కదా మొగ్గ, ఆ విధంగా అయితే వచ్చింది ఇది. అండ్ ఇక్కడ బుట్ట కూడా చాలా బిగ్ సైజ్ లోనే వచ్చిందండి. అండ్ మనకి కింద అయితే పోల్ కూడా వచ్చిందనమాట. సో చాలా బాగుందండి ఇది, చాలా అంటే చాలా బాగుంది. జీజే పాలిష్ లో వస్తుంది, చూసేయండి. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఈ విధంగా I mean chain వస్తుంది అనమాట. దీనికే చైన్ వస్తుంది. అండ్ కింద కూడా ఇలా పోల్స్ అయితే హ్యాంగ్ అవుతూ ఉన్నాయి. మిడిల్లో స్టోన్ ఉంది. డిజైన్ అయితే ఒక్కసారి చూసేయండి. డిజైన్ అయితే చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఈ ప్రైస్ వచ్చేసరికి చాలా చాలా తక్కువ ప్రైస్ అండి, జస్ట్ 1350 మాత్రమే. ఇంత బ్యూటిఫుల్ హెవీ క్వాలిటీ, హెవీ క్వాలిటీలో జీజే పాలిష్ లో హెవీ క్వాలిటీ అండి, మంచి క్వాలిటీలో వస్తుంది. దీని ప్రైస్ మనకి జస్ట్ 1350 మాత్రమే, విత్ బుట్ట కమ్మలు అండి. బుట్ట కమ్మలు చూడండి ఎంత బిగ్ సైజ్ లో వచ్చాయో. సో దీని ప్రైస్ చెప్పాను కదా 1350 మాత్రమే. ఎవరికైనా కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి, మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. Thank you.